High Court, organizing cockfights with betting, sale of illicit liquor, gambling, subjecting animals and birds to cruelty. దీని కింద ఇది జరగకూడదు కాబట్టి ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ టీం పెట్టుకోవాలని చెప్పారు. So tahsildar, animal husbandry department నుంచి కూడా వేసాము. అది కాకుండా tahsildar, sub inspector of police, animal welfare board or NGO, police constable, photographers and videographer ఎక్కడెక్కడ ఇన్స్పెక్షన్ వెళ్తున్నారో అక్కడికి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మీరు జాయింట్ ఇన్స్పెక్షన్ వెళ్ళాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్ ఆఫ్ you దయచేసి మ్యూట్ చేసుకోండి. సో ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్ అవసరమైతే వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ కూడా ఎంగేజ్ చేసుకొని ఇమ్మీడియట్గా మీ ఇన్స్పెక్షన్కి వెళ్ళాలి. ఎక్కడెక్కడ ఇలాంటి కంప్లైంట్స్ వస్తున్నాయని చెప్పేసి. డివిజనల్ ఆఫీసర్స్ కూడా లైన్లో ఉన్నారు అనుకుంటా. మీరు ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఎక్కడైనా ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఇమీడియట్గా ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్కి గైడెన్స్ ఇచ్చి వాళ్ళు వెళ్ళి అక్కడికి ఇన్స్పెక్ట్ చేసేసి కావాల్సిన యాక్షన్స్ తీసుకోవాలి. సో ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ ఇప్పుడే ఒకసారి ఒక రౌండ్ వెళ్ళి ఉండాలి. ఎక్కడెక్కడలా పొటెన్షియల్ స్కోప్ ఉన్నాయో ఆ లొకేషన్ అంతా ఇన్స్పెక్షన్ చేసి ఉండాలి. మీరు మన స్కూల్ ప్లే గ్రౌండ్స్ కానీ, గుడౌన్స్ కానీ, ఎనీ అదర్ పబ్లిక్ ప్లేసెస్ కానీ it is banned for such activities అని చెప్పేసి పంచాయత్ సెక్రటరీ కూడా ఇన్ఫార్మ్ చేయాలి. ఏ గ్రామంలో ఎక్కువ ఎలాంటి ఇన్సిడెంట్స్ గతంలో జరిగినాయి అక్కడ ఒక గ్రామ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టి, మనకు రెండు యానిమల్ క్రూయల్టీ యాక్ట్ కూడా ఇందులో అట్రాక్ట్ అవుతుంది కాబట్టి ఈ యాక్ట్ కింద వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో మీరు ఇప్పుడు దాకా ఎంత రెడీగా ఉండదు, డెమాలిష్ చేశారని రిపోర్ట్ కూడా ఇండివిజువల్గా ఎవ్రీ మండల్స్ నుంచి జాయింట్ రిపోర్ట్ ఒకటి కూడా పంపించాలి. ఇన్స్ట్రుమెంట్స్ ఏమైనా, నైఫ్స్ ఎన్ని సీజ్ చేశారో అలాంటి రిపోర్ట్స్ కూడా ఏమైనా చేసి ఉంటే పంపించాలి. ఏమైనా ఇన్సిడెంట్ జరిగి ఉంటే ఇమీడియట్గా ఈ యాక్షన్ కూడా తీసుకోవాలి. తర్వాత village level monitoring committee, already mandal level monitoring కమిటీలో కొన్ని మీటింగ్లు జరిగినట్టు ఫొటోస్ పెట్టారు. కానీ ఇప్పుడు విలేజ్ లెవెల్ మానిటరింగ్ కమిటీలో పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, గ్రామ సచివాలయం స్టాఫ్, మహిళా police and VRAs and animal husbandry officer కూడా పిలుచుకొని మీ మీటింగ్లు పెట్టి అందరికీ అవగాహన కల్పించాలి ఇమీడియట్గా. సో ఇప్పుడు మండల్ లెవెల్లో చేసింది, డిస్ట్రిక్ట్ లెవెల్ ఒకటి అయిపోయింది, మండల్ లెవెల్ అయిపోయింది, విలేజ్ లెవెల్లో కూడా ఇలాంటి మీటింగ్ పెట్టేటట్టు కూడా ఫొటోస్ పంపించాలి. అందరికీ అవగాహన కల్పించాలి. ఈ యాక్ట్ పైన ఇన్ఫార్మ్ చేసి ఉండాలి. యాక్షన్ తీసుకున్నప్పుడు యాక్షన్ టేకెన్ రిపోర్ట్స్ కూడా మాకు సబ్మిట్ చేయాలి. సో కంట్రోల్ రూమ్లో కూడా ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి, అందులో ఎన్నిట్లో యాక్షన్ తీసుకున్నారో కూడా మాకు రిపోర్ట్స్ పంపించాలి. సో ఇది 1960 and 1974 Acts to prevent cruelty of animals కూడా ఒకసారి చర్చ చేయమని విలేజ్ లెవెల్లో మన మీటింగ్లో కూడా డిస్కస్ చేయాలని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
And there should be absolutely no connivance from our part. మన రోల్ ఎక్కడ ఉండకూడదు. మన నాలెడ్జ్ పెట్టుకొని there are also times where
social
మన వాళ్ళ ఛాన్సెస్ ఆఫ్ భారీ భారీగా ఇవి చేసినప్పుడు ఏదైనా స్టాంపీడ్ జరగడానికి అవకాశం కానీ, పెద్ద పెద్ద లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చే అవకాశం కానీ, కొట్లాటలు కానీ వచ్చే అవకాశం కూడా ఉంటాయి. Don't consider it as only a cultural thing and మీరు You don't have that slack approach. So we are seeing in the state, if something goes wrong, the action is very stringent on the people who are accountable. So all joint inspection teams, I hope you understand the significance. The second thing, ఈ పబ్లిసిటీ అనేది మనము చాలా వరకు ఎక్కువ చేసుకుంటే what are the consequences అన్న దాని మీద at least some people who are regular offend
ఈ ఆర్డర్ని కూడా ఇంప్లిమెంట్ చేయవలసి ఉంటుంది. సో మీరు టామ్ టామ్ వేసినట్టు ఫ్లెక్సీస్ ఇన్ ప్రామినెంట్ ప్లేసెస్లో ఎక్కడెక్కడ అవసరం అవుతుందో అక్కడ మీరు డిస్ప్లే చేసినట్టు కూడా ఫోటో అండ్ పబ్లిక్. సో ఇది ఆల్ the division లెవెల్స్లో, డివిజన్ లెవెల్లో కూడా ఒక మీటింగ్ పెట్టుకోవాలి. ఆల్ the కూడా జీడిపల్లి, పోలవరం, కోటైపోలవరం ఏరియాలో కూడా తక్కువ ఉన్నాయి. అండ్ అర్బన్ తహసీల్దార్. సో ఇంకా ఒకరు ఎవరు, కైకలూరు టౌన్లో ఓన్లీ 25 కేసెస్ బుక్ అయి ఉన్నాయి ఉన్నారు ఇప్పుడు దాకా. So I request all the tahsildars, maximum మనం ఈ బైండ్ ఓవర్ కేసెస్ని మనం కొంచెం బాగా చేసుకుంటే it deter these people from participating and కొంచెం పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ కూడా ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు నేను చెప్పిన తహసీల్దార్స్ కూడా ఇది కొంచెం కోఆర్డినేట్ చేసుకుని పోలీసు వాళ్ళతోటి ఈ యాక్షన్ని ముందుకు తీసుకెళ్ళి ఇంకా కొంచెం రిపోర్ట్ కూడా డబుల్ the times మనం టార్గెట్ పెట్టి ఉన్నాము. సో అంతమంది ఉంటే అంతమందిని బుక్ చేయడానికి, బైండ్ ఓవర్ చేయడానికి ప్లాన్ చేసుకోండి.